మూడు విధానాలుగా సామాన్లు సమకూర్చుకోవచ్చు. శక్తి గణపతి ఐశ్వర్యము కోసము కానీ, దుష్టగ్రహాలు అంటే నెగిటివ్ కానీ, వివాహము గురించి. దీంట్లో మీరు ఏది కావాలంటే ఆ ద్రవ్యం సమకూర్చుకోవాలి. అది నాకు సంబంధం ఉండదు. శక్తి గణపతికి వీర గణపతికి మీకు ఐశ్వర్యం అంటే మీకు ఐశ్వర్యం తీసుకోవాల ఆలోచన ఉంటే సాధనలోకి ముందుకు పోలేరు. మీరు హోమం చేసి మీ కుటుంబానికి అందియచ్చు. ఆ హోమం చేసి నాకే కావాలి అనుకుంటే ఇంకా సాధనలో ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే భక్తి గణపతిలోకి వెళ్తే ఇంకా మీరు తంత్రంలోకి దిగినట్టే, తాంత్రిక విధానంలోకి తొలి అడుగు పడుతుంది. భక్తి గణపతి నుంచి ప్రతిరోజు 28 ద్రవ్యాలు సమకూర్చుకునే సాధన ఉంటుంది. 28 సమకూర్చుకొని 87 రోజుల సాధన ఉంటుంది. 28 ద్రవ్యాలకి ఒక్కొక్క ద్రవ్యానికి 108 సార్లు జపం చేయాలి. అప్పుడు 28 అంటే 2800 జపం చేయాలి ప్రతిరోజు. ఏ రోజు ద్రవ్యాలు ఆ రోజు ఒక దాంట్లో పోసుకోవాలి. అట్లా ప్రతిరోజు 28 ద్రవ్యాలు 87 రోజులు అంటే ఎన్ని ఉంటాయి? 500-600 రకాల తాంత్రిక ద్రవ్య సామాగ్రి ఉంటుంది. అవన్నీ మీరు టచ్ చేయాలి, అంటే సాధన చేయాలి. రేపటి రోజున మీరు కొద్దిగా సీనియర్లు అంట్లా అయిన తర్వాత మీరు ఏమైనా పూజ చేయాలన్నప్పుడు షాపులో పోయి అది పట్టుకొచ్చి చేస్తే ఆ దేవత స్పందించాలి. దానికోసమే భక్తి. ఈ లోపలే ఈ శక్తి గణపతికి వీర గణపతికి వీళ్ళిద్దరికీ సంబంధించిన దాంట్లో శక్తి గణపతికి చేసేటటువంటి సాధన విధానంలో 11 రోజుల ప్రయాణం పూర్తయిన తర్వాత మీరు చెప్పాలి. మరి మేము ఈ సాధన దారిలోకి వస్తున్నాం, మా కుటుంబానికి ఆర్థిక ఇబ్బంది ఉండకూడదు అనుకుంటేనేమో ఆ సామాగ్రి చెప్తా, అవి రాసుకోవాలి. ఆ హోమం చేసి వాళ్ళకే ధార పోయాలి కుటుంబానికి, నాన్నకో అమ్మకో అన్నో చెల్లో వాళ్ళకి. అలా కాదు దుష్టగ్రహం అంటే అందరూ తీసుకోవచ్చు. నీవు, నీ కుటుంబ సభ్యులు, ఇంకా నీ మిత్రులు ఎవరున్నా వాళ్ళకి చెప్పొచ్చు. వివాహము ఇప్పుడే ఇంక ఇది ఫైనల్గా చెప్పుకోవాల్సింది. సన్యాస విధానంలో కొనసాగేటటువంటి సాధకుడు అయితవా, గృహస్థాశ్రమ సాధకుడు అయితవా అనేది చెప్పుకునేది. ఈ మూడు ద్రవ్యాలే పురచ్చరణ హోమానికి వాడాలి. ఇందులో ఏదో ఒకటి ఎంచుకోవాలి. మూడు చేస్తా అంటే అది పనికిరాదు. కాబట్టి మూడు చెప్తా, రాసుకోండి. మీరు ఏది చేయాలి.
అంటే వశం చేసుకోవడానికి ఇక్కడే శక్తి ధారపోసుకునేది. నాలుగోది ఉంటుంది కానీ నేను అది చెప్పలే. అంటే వశం. ఇంకా మీరు జపం చేసినా పూజ చేసినా ఏం చేసినా మొత్తం వాళ్ళకే పోతుంటుంది, వాళ్ళే ఉంటారు. ఇక మీరు దీంట్లో ముందుకు రాలేవారు. కానీ ఇప్పటి వరకు చేసిన శక్తి అంతా ఉంటుంది. ఏమైనా చేస్తే వాళ్ళకు పని చేస్తుంది. వాళ్ళు చెప్పిన మాట వినకపోయినా కూర్చొని ఇప్పటి వరకు చేసిన బాలగణపతి, తరుణ గణపతి, ఈ శక్తి గణపతి, వీర గణపతి మంత్రాలు ఎప్పుడైనా చదివినా వాళ్ళని తీసుకొచ్చి పెట్టింది. దాని వశీకరణానికి చేస్తా అంటే చెప్తా, వద్దు అనుకుంటే దాన్ని వదిలేసేయండి. నీకు కావాలా? ఐశ్వర్యము కోసము తామర పువ్వులు. ఐశ్వర్యము మీకోసం చేసుకోవద్దు, చేసుకుంటే సాధనలో ముందు. కలవ పువ్వులు తెలుసా? పసుపు రంగు ఏదైనా, చామంతి కావచ్చు, బంతి కావచ్చు, ఇంకే పువ్వు అయినా సరే. మారేడు దళాలు పెట్టినా సమిదలు రాసుకుర్రా? మారేడు దళాలు, సమిదలు. సమిదలు ఏవి? మారేడు చెట్టుయే. సమిదలు అంటే తెలుసుగా, హోమం పుల్లలు. ఆవు నెయ్యి, తిప్పతీగ రెండు కాగబెట్టాలి. తిప్పతీగ పచ్చిది తీసుకొని ఆవు నెయ్యిలో బాగా వేడి చేసి తిప్పతీగ అందులో వేయాలి. ఈ ద్రవ్యాలతో పురచ్చరణ హోమం చేస్తే దుష్టగ్రహాలని అరికట్టచ్చు. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా దుష్టగ్రహాలకి, ఇంటికి కానీ, మీ తల్లిదండ్రులకు కానీ, అన్నాదమ్ములకు కానీ, మీకు కానీ, మీ రక్త సంబంధికులకు ఎవరు. ఇంతకుముందు నేను చెప్పింది ఐశ్వర్యందా దుష్టగ్రహాలు?
ఐశ్వర్యం.
మరి దుష్టగ్రహాలకు ఎట్ట చేస్తారని అడగరా? ఇది ఐశ్వర్యం కోసం. ఏది ఇప్పుడు చెప్పిన సామాగ్రి అన్నీ కూడా ఐశ్వర్యం కోసం. ఓన్లీ మీ బంధుమిత్రులకి, స్నేహితులకు పనిచేయదు.
ఓన్లీ మన ఫ్యామిలీ
అంతే. దుష్టగ్రహ నివారణకు చేసే ఆవాలు, కుంకుమ, ఉప్పు కలపాలి. 3.
నల్లయి కాదు, తెల్లావాలు. ఈ మూడు కలపాలి. మిరియాలు, మిరపకాయలు కలపాలి. యాప ఆకులు, మర్రి ఊడలు. మర్రి ఊడలు ఎండబెట్టిన వాటికి యాపాకుని కట్టాలి. ఊడలు తెచ్చుకొని ఎండబెట్టేసుకొని యాపాకులు 28 ఆకులు ఊడకు కట్టాలి దారం పెట్టి. ఒక్కొక్క ఊడకి అట్లా 96 ఊడలు ఉండాలి. రాసుకున్నాం. మేడి చెట్టు తెలుసుగా? మేడి చెట్టు సమిదలు 138 కర్రలు. తిప్పతీగ ఆకు, ఉమ్మెంతాకు, రేగి పండ్లు ఉంటుంది చూడు, రేగి చెట్లు ఆకు ఇవి కట్టాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకు మేడి సమిద కట్టాలి. అంటే 3 ఆకులు కట్టాలి. మేడి సమిదలు ఎక్కువ తక్కువ ఉండకూడదు, సమానమైనటువంటి కొలతలోనే ఉండాలి, కొద్దిగా కూడా ఎక్కువ ఉండకూడదు. ఆముదము, నెయ్యి, తిప్పతీగ ఆకు యొక్క రసము వాటిని కలిపి హోమం చేయాలి. ఈ హోమం చేసేటప్పుడు దుష్టగ్రహాలంటే నవగ్రహాలు కాదు, దయ్యాలు కాదు, భూతాలు కాదు, మన శత్రువే దుష్టగ్రహం. ఎవడైతే మనల్ని టార్చర్ పెట్టేవాడుండో, బాధ పెట్టేవాడుండో వాడి పేరు చెప్తూ హోమం చెయ్యాలి. వాడిని దూరం పెట్టిద్ది, వాడి నుంచి అపాయం లేకుండా చేస్తుంది, కుటుంబం క్షేమం. తర్వాత సాధకుడిగా వివాహం చేసుకొని గృహస్థాశ్రమంగా కొనసాగుతావా లేదు సన్యాసిగానే ఉంటావా అని చెప్పుకొని చేసేటటువంటి హోమం ఇది మూడోది. ఇది అయిపోయింది. పసుపు, జీలకర్ర, బెల్లం గడ్డ పైన
వివాహంతో ఉండటం లేదా సన్యాసి జీవితం ఏది కావాలో అది సాధకుడు
ఆలోచించుకోవాలి. గృహస్థాశ్రమమా సన్యాసి ఆశ్రమం? సన్యాసి ఆశ్రమం అంటే ఇంకేవి ఉండద్దు, బంధాలు, బాంధవ్యాలు, అమ్మ నాన్న అక్క చెల్లి తమ్ముడు ఇవి ఉండద్దు. జీవితం మొత్తం ఆ దేవతకు అంకితం. అది నిర్ణయం తీసుకొని చేసేది. కాబట్టి పసుపు ఏం రాసుకోరు సామాన్లు. ఇవి చేస్తే సన్యాసి ఆశ్రమానికి వెళ్తారు. దీంట్లో ఇంకోటి బెల్లం కలిపితే గృహస్థాశ్రమానికి వెళ్తారు, అంతే. ఒక్కసారి ఏదో చేద్దామని టెస్ట్ చేసినా ఇంకా లైఫ్లో పెళ్ళి కాదు. బెల్లం లేకుండా పేలాలు పెళ్ళి పెటాకులే. పేలాలు కలిపి చేస్తే పెళ్ళి పెటాకులు అవుతాయి. ఎవరిదన్నా పెళ్ళి ఆగిపోవాలంటే దీన్నే ఈ ద్రవ్యాలు పెట్టే చేస్తారు. పేలాలు, జీలకర్ర, పసుపు, ఏముంది ఇంకా?
పసుపు, జీలకర్ర, బెల్లం,
దీంట్లో ఇంకొకటి ఉంటుంది చివరిగా, సంతాన యోగాన్ని కలగజేసేది. ఒకళ్ళ ఇద్దర పుత్ర సంతానం కావాలి, వాళ్ళే మన కుటుంబాన్ని పరిపాలించుకోవాలి. మనం గృహస్థాశ్రమంగా వెళ్ళిపోయినా కానీ పిల్లలు కన్నాక వాళ్ళ జీవితం వాళ్ళే. ఈ తామర గింజలు, మామిడి పండ్లు పండిన ముక్కలు అవి కలిపి చేస్తే.